నమస్కారం, welcome to Kothimama channel. ఈరోజు ముఖ్యాంశాలు. ఈ అందాల నటి కోమలి ప్రసాద్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జన్మించి పెరిగారు. చిన్నతనంలో నుంచే నటనపై ఆసక్తి చూపించడంతో ఆమె తల్లిదండ్రులు ఉన్నత విద్యలో కూడా ముందుకు వెళ్లాలని ప్రోత్సహించారు. చదువులో ప్రతిభ చూపిన కోమలి మహారాష్ట్రలోని అహ్మద్నగర్లో ఉన్న ప్రవారా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో మెడిసిన్ పూర్తి చేశారు. అంతేకాకుండా కోమలి ప్రసాద్ జాతీయ స్థాయి అథ్లెట్గా కూడా ఎంతో సత్తా చాటారు. ఖోఖో, బ్యాడ్మింటన్ వంటి క్రీడల్లో బంగారు పతకాలు సాధించారు. ఆమె క్లాసికల్ డ్యాన్సర్ కూడా. వైద్య పాఠశాల పూర్తి చేసిన తర్వాత న్యూయార్క్కి వెళ్లి మాస్టర్స్ చేయాలని ఆలోచన పెట్టుకున్నారు. ఇదే సమయంలో ఊహించని అవకాశంతో సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. మాస్టర్స్ కి కూడా దరఖాస్తు చేసుకున్నప్పటికీ చిత్రసీమలో రాణించడానికి అవకాశాన్ని వదులుకోలేదు. హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తనదైన గుర్తింపు సంపాదించారు. ఇప్పుడు టెలివిజన్ షోలలోనూ విశేషంగా పేరు తెచ్చుకుంటున్నారు. ఇటీవల నాని నటించిన బ్లాక్ బస్టర్ మూవీ హిట్ మూడులో ఎస్పీ వర్ష పాత్రలోకి జీవంతంగా మలిచి విమర్శకుల ప్రశంసలు అందుకున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే కోమలి ప్రసాద్ ఇటీవల తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆసక్తికరమైన ఫోటోలు పంచుకున్నారు. తెల్ల కోటు ధరించి దంతవైద్యురాలిగా మారిన దృశ్యాలను షేర్ చేస్తూ, అందరూ అందమైన చిరునవ్వులు ఇచ్చేందుకు సిద్ధమై ఉండండి, డాక్టర్ కోమలి ప్రసాద్ త్వరలో రాబోతోంది అంటూ సరదా క్యాప్షన్ రాశారు. ఈ పోస్టు వైరల్గా మారింది. దీనితో తాను దంతవైద్యురాలిగా ప్రాక్టీస్ ప్రారంభించినట్టు ఆమె వెల్లడించారు. కోమలి ప్రసాద్ రెండు వేల పదహారులో సీతాదేవి సినిమాతో వెండితెరపైకి వచ్చారు. ఆ తర్వాత నెపోలియన్, నచ్చి ఉతా ఆయితువా, రౌడీ బాయ్స్, సెబాస్టియన్ పిసి ఐదు వందల ఇరవై నాలుగు, హిట్ రెండు, హిట్ మైనస్ మూడు వంటి హిట్ చిత్రాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. తమిళ చిత్రాలకు ఆమె తన ప్రతిభను విస్తరించారు.